పెట్టాను. ఎన్నైనా పెడతారు అట్లా?
ప్రజెంట్ అటు పెడతాం. ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పన్నెండు ఉన్నాయి సార్ ఇక్కడ.
కింద లెక్కండి అంతా.
పదమూడు పద్నాలుగు పదిహేను
అక్కడ కింద
పదహారు.
ఈ రెండు ఈ రెండు మేల్, అది ఒకటి మేల్ ఉంది, ఒకటి ఫీమేల్ ఉందంట.
ఇంకా ఎప్పుడో లే రాని, ఇంకా ఇప్పుడు వద్దు, దాని లెక్క పదహారు.
సో ఈ పదహారు
రెండు రెండు వందల గ్రాములు వేసుకునే మూడున్నర కేజీ వస్తుంది.
ఇది ఇంపాసిబుల్. ఇది చూడండి sir, impossible.
ఇంపాసిబుల్, తట్టుకోలేదు సార్. ఉండలేదు, తట్టుకోలేదు, తట్టుకోలేదు.
Still see, still your buds are coming.
అది అది ఇంకా బడ్స్ వస్తాయి,
It may come, it may not come. Maybe ఇక్కడ కొంచెం లైట్ కనపడుతుంది. ఇదిగో వచ్చింది, ఇదిగో ఇదిగో సార్, ఇది ఇక్కడ ఉంది చూడండి, స్టార్ట్ అవుతుంది.
వస్తాయి సార్. అదే ఇదిగో ఇదిగో
ఇంక మరి మీరు ఏమి చెప్తారు చెప్పండి, ఏమంటారు మరి?
లే నిజమే సార్ మీరు చెప్పేదేమో.
మరి ఎట్లా మరి దాని కాన్సెప్ట్ ఏంటిది?
అదే మీరు చెప్పినట్టు బలాలు పెట్టేస్తాను.
బలాలు కదా, ఆ బలాలు పెట్టకూడదు, నీకు లాజిక్ తెలియట్లా. కాడలు పెంచే బలాలు పెట్టాలి,
అది కాడలు పెంచే బలాలు పెడతా సార్, కాడలు పెంచేటివి.
కాయలు పెంచే బలాలు వద్దు మనకి ఇప్పుడు.
ఇవి అసలు ఇంకెప్పుడు కట్ చేద్దా సార్? ఇవి ఇవి గుంపుగా ఉన్నా కూడా
అయిపోయింది నీకు చెట్టు అయిపోయింది అది ఇంకా.
అవి చాలా గుంపుగా ఎక్కువ ఉన్నాయి. అంతా ఏం తీయద్దా?
ఎక్కడ?
ఒక్కో చెట్టుకి ఐదు ఆరు పది
అవును, ఇంకా కాడలు అయిపోయినాయి అమ్మా, ఇంక ఏం తెస్తారా?
అంటే ఇట్లా పైకి రావాలి కదా సార్, ఇట్లా సార్ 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 ఇట్లా పైకి రావాలి కదా,
ఇంకొచ్చేసినాయి ఇంక నీకు ఒక టూ మంత్స్లో చూడండి వచ్చేస్తాయి పైకి.
కిందికి వంగి ఇట్లా.
ఇంక వంగ అసలుకి అది కాడైపోయిందమ్మా. ఇదిగో ఎన్ని కాళ్ళు అయిపోయినాయి ఇప్పుడు మీకు.
అదే అదే అవును సార్, మీరు చెప్పింది మాత్రం నన్ను సార్ రియల్లీ అందరికి ఇప్పుడు చెప్తున్నా సార్, మా సార్ చెప్పాడు కరెక్ట్.
ఏమన్నా చూడండి, కాయ స్టడీ అయిపోయింది చూడండి. ఇంక ఇట్లా స్టడీ అవుతా ఉండండి, కింద స్ట్రాంగ్నెస్ వచ్చే కొంది ఏర్పడుతూ ఉంటుంది.
ఇంకేం కావాలి నీకు? ప్రతి చెట్టుకు మూడు నాలుగు కనబడ్డాయి, ఇంకేం కావాలి చెప్పాయా?
అవును సార్, మీరు చెప్పింది వాస్తవమే సార్.
చాలామంది తెలియదు మూర్ఖులకి.
ఎవరికి తెలియదు కానీ ఇది కాన్సెప్ట్. ఏ చెట్లు పెంచితే గంట ఏం పోతుంది, మరి ఏం పోతుంది, ఏం పోతుంది, ఇంకా ఎక్కువ కాయలు వస్తాయి.
అంతే, అవును అంతే, మన ఇష్టం. వెయ్యి చెట్లు చాలు, ఎందుకు ఇన్ని వేల చెట్లు?
వెయ్యి చెట్లు సార్, ఎందుకు అన్ని చెట్లు?
ఇది చూడండి, ఇటు చూడండి, చూసారా గురుగారు? చూడండి, నిన్న ఒక ఆయన ఫోన్ చేశాడు మీ గురించి.
అవును సార్. ఎవరు సార్?
ఎవరో ఒక అబ్బాయి ఫోన్ చేశాడు.
ఏమని సార్?
అదే సార్ తోట అంత బాగా ఎలా తెచ్చారు సార్ అని అడిగాడు.
నేను తెలుసు అన్నా సార్? తెలీదు, ఊరికే చేసింటారు.
గాడ్ ప్రామిస్ చెప్పాడు. అదే వీడియో రికార్డింగ్ మీకు వినిపిస్తాను.
చూడు సార్, చూడు సార్, రెండు మూడు నాలుగు బాగున్నాయి చూడు సార్.
లెక్కండి సార్, ఇటు వచ్చి ఇటు లెక్కండి సార్, ఇంతవరకు
ఈ కొమ్మకి ఇక్కడికి ఇక్కడ దాకా లెక్కేస్తే సార్, ఇక్కడ దాకా రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదహైదు పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై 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 ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది కాయలు ఉన్నాయి ఈ కొమ్మకి, ఒక కొమ్మకి.
లెక్కండి. ముందుకు రండి, ముందుకు రండి. ముప్పై తొమ్మిది అంటే ఒక కొమ్మకి ఒక కొమ్మకి మీకు ముప్పై తొమ్మిది నలభై వేసుకో ఎగ్జాంపుల్.
నలభై
అంటే ఇక్కడ ఇక్కడ ఇంక రెండు పూతలు వస్తున్నాయి, ఇవి లెక్కేస్తాను సార్.
అవి మనం పూతలు వద్దు, ఇప్పుడు ఉండే కాయలు ఈ రెండు వందలే వేసుకోండి.
నలభై వేసుకోండి యావరేజ్గా. నలభై నలభై ఉంటే అప్పుడు ఎంత? రెండు వందలు మరి చండాలంలే.
నేను నా దృష్టిలో ఇంకా చండాలంటే
లేదన్నా ఐదు వందలు ఐదు వందలు చెప్తాను, భయపడగల కానీ సరే అప్పుడు ఎంత అయితే చెప్పండి.
ఐదు వందలు తెప్పితే నలభై ఇరవై కేజీలు,
సరే మూడు మూడు వందలు వేసుకో, ఎంత?
పన్నెండు కేజీలు ఒక కొమ్మకు కూర్చోబెట్టలేము.
పన్నెండు కేజీలు. మీరు ఈ కొమ్మని కూర్చోబెట్టగలరా? మరి మరి మీరు ఎందుకు ఓపెన్గా, ఎందుకు మీరు ఇంత వెల్ మెచ్యూర్డ్ కాదు సార్, మీరు ఇంత వెల్ మెచ్యూర్డ్, ఇంత ఓపెన్ అప్, మంచి you know ప్రాస్పెక్ట్ నెంబర్ వన్, బాగా హెల్తీ తయారని
బలా పెడతాను సార్. sir leaves బాగున్నాయి సార్. అది మైట్స్ త్రిప్స్ లేవు కదా సార్.
ఇంగిలే పోయింది ఇంకా అది తనుకోమైంది అది లేదు. నేను చెప్పేస్తానండి, ఆల్రెడీ రౌండ్ వేసాను ఇందాక. కాదా, మీరు ఇంత మెచ్యూర్ అయ్యండి కూడా మీరు ఎందుకు ఓపెన్ అప్ కాలేకపోతున్నారు? మీరు ఎందుకు మీరు సీరియస్ తీసుకోవట్లేదు? కాయలు లేవు, కాయలు అంటే కాయలు వచ్చినాయి మళ్ళీ.
తీసుకున్నా సార్.
ఇప్పుడు ముప్పై కాయలు అంటే నలభై నలభై కాయలు ఒక చిన్న కొమ్మకి నలభై కాయలు చూపించారు మీరు. మరి ఎప్పుడు ఈ కూర్చోవాలంటే దానికి ఏం కొట్టాలి, దీని కథ ఏం చేయాలి మీరు చెప్పండి. చెప్పండి, ఏం చేయాలి చెప్పండి, మీరు చెప్పండి. ఇప్పుడు సైన్స్ మీరే మాట్లాడండి, అన్నీ తెలుస్తుంది మీకు.
ఇది ఎందుకు ఇరిగిపోయింది సార్?
ఇది బ్లైట్ వచ్చేసింది మరి ఎట్లా?
బ్లైట్ కాదు sir, no no blight sir, sir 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 కాదు. ఇది ఏదో గొర్రె గుంటకు తోలినప్పుడు తగిలి ఇరిగిపోయింది, బ్లైట్ లేదు సార్, లేదు సార్, ప్లీజ్ సార్.
లే లేదు నాన్న
బ్లైట్ అనేది ఈ సైడ్ అస్సలు లేనే లేదు సార్, లేదు సార్, ప్రామిస్ లేదు సార్, లేదు సార్, ఇరిగిపోయింది, తోట ఇరిగిపోయింది, వద్దు సార్, సపోర్ట్ పెడతా సార్.
గురుగారు, అది ఎందుకు ఎందుకు తీయండి, అది తీసేయి నాన్న, తీసే తీసేయ
ఇది ఉంది సార్, లైవ్ సార్, ఇది బ్లైట్ కాదు సార్, ఇరిగిపోయింది సార్ అక్కడికి పాపం.
తీసేయండి అంతవరకు. అది బ్లైట్, అది బ్లైట్, అది నేను చెప్తున్నాను కదా, అది బ్లైట్ అన్నయ్యా గురుగారు, అది బ్లైట్.
సరే, లైటే లేదు కదా సార్ ఇక్కడ ఈ ప్లాట్, ఈ ప్లాట్లో అసలు లేదు.
అది
సపోర్ట్ పెడతాను.
ఏదైనా కర్ర చూడండి అన్న, నీకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అబ్బా.
మీరేం మంత్రాలను ట్రై చేస్తున్నారు, అదేం వచ్చేస్తుంది మీకు వెళ్ళి. గురుగారు సీరియస్ చేయాలన్నా అన్నయ్య, అన్నయ్య సీరియస్ చేయ మయ కదయ్యా అన్నా.
చేస్తాం సార్. సరే సార్.
Started నాన్న, it is going to start నాన్న, ట్రస్ట్ నాన్న. ఏమన్నా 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 పోద్ది అనేది పోయింది అది అన్న.
లేదు లేదు.
మందులు ఎప్పుడు తెస్తావు చెప్పు.
ఇప్పుడు పోతాం సార్, పోయి తీసుకుంటాం సార్, పోయి తీసుకొని పోయి వస్తాం.
నీకు తెలుసాయా లాస్ట్ టైం ఇంత విజిబుల్ లేదు మీకు, గమనించారా మీరు?
లేదు లాస్ట్ టైం లేదు సార్, లే అయ్యో లేదు సార్, కాయలు అసలు ఇట్లా లేవు సార్ అసలు, నాకు తెలుసు కదా సార్, లేదు విజిబుల్ కాదు, లేదు సార్, ఇట్లా పంటే లేదు సార్.
కనపడలే కాయలు కూడా, అంటే విజిబుల్ కనపడలే మనకి.
సార్ ఇట్లా మూడు నాలుగు అనేది వెరీ రేర్ సార్. ఇట్లా ఏదో ఒక ఐదారు దొరికినాయి అంతే, మూడు నాలుగు ఉండేటివి. ఈ సార్ ఎక్కడ చూసినా మూడు బంచెలు బంచెలు ఉన్నాయి చూడు సార్, ఎక్కడన్నా రెండు అట్లా ఉన్నాయి సార్. లాస్ట్ టైం ఇట్లా లేదు సార్, నిజంగా లేదు సార్. ఇంకా కాకపోతే ఏమంటే సార్ ఇవంతా ఖాళీ ఉన్నాయి చూడు సార్, ఇదంతా
అంటే డే బై డే మార్పులు వస్తుంది, ఇది కూడా వస్తుంది నాన్న. రిలాక్స్ రిలాక్స్ అన్నీ వస్తాయి, రిలాక్స్.
ఈ ఖాళీ ఇట్లా రావాలి, ప్రతి కొమ్మకి ఇట్లా రావాలా.
ఇట్లా చూడండి ఎట్లా ఉన్నాయి చూడండి, ఇది చూడండి ఇక్కడ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పెట్టినట్టుంది.
అవును అయితే టోటల్ అంతా రాలే కదా సార్, ఇట్లా ఈ కొమ్మలకు రావాలా, ఈ కొమ్మలకు రావాలా, ఆ కొమ్మలకు రావాలా సార్.
ఏమంటున్నారు? ఇట్రండి గురుగారు, ఇట్రండి
చూసారు సార్
చూసాం.
సార్ ఈడ కాసింత ఇది ఉంది, ఇది ఎంత ఉంది సార్?
ఇక్కడ బ్లైట్ వస్తుంది చూడండి, ఇది బ్లైట్ వచ్చింది, బ్లైట్ ఇదిగోయా వచ్చింది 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 ఆల్రెడీ.
అదే సార్.
సో బీ కేర్ఫుల్.
పదహైదు కాయలు ఇస్తుంది, దానికి ఆడమొస్తుంది సార్.
ఇట్రండి ఇట్రండి ఇట్రండి.
అసలు ఇది కానీ
ఈ యాపిల్
మీ దయతో వచ్చినాయి, నాకు లైట్దే భయం, ఇంకేంది ఏమేమి భయం లేదు సార్.
ఏం వస్తాయి గురుగారు, భయపడకండి, టెన్షన్ పడకండి.
లైట్ ఒక్కటి రాకుండా అయితే
నా పంట రేపు కొంచెం పెద్ద ఎంత ఉంటుంది అన్న, ఇది కొంచెం పెద్ద ఎంత అన్నయ్య.
సార్.
అన్న నువ్వు టికెట్ పెట్టచ్చు అన్న, అన్న అనంతపురం టికెట్ పెట్టచ్చు.
సార్ అవునా సార్? చెప్పు సార్ నిజంగానే
నీ తోట చుట్టానికి టికెట్ పెడదాం మనం, ఖచ్చితంగా పెడతాం చూడు.
అదే పెడదాం
మీరు పెడతారు చూడండి, మీరు పెడతారు. ఇట్టండి గురుగారు.
వస్తాను.
Problem started, problem started.
ఇది ఇంకొకటి ప్రాబ్లం అంటే కాదు సార్, నాకు ఇది ప్రాబ్లం అనిపించుకోదు. ఎందుకంటే పొరపాటున డిప్పర్లో నీళ్ళు వచ్చింది దీనికి. నేను పొద్దున వచ్చి సార్ సార్ నీళ్ళు ఓపెన్ చేశాను, డ్రై అయింది బాగా.
అమ్మా
చూడు సార్,
అవును
పొద్దున వచ్చి ఓపెన్ చేసి వెళ్ళాను.
అవును అన్నా అమ్మాయి
ఇది
చూసారా? ఇక్కడ చూసారా?
అవును సార్.
క్రాక్. రండి రండి, నాకు మొగ్గలు కనపడ మొగ్గలు చూస్తున్నారు రండి. మనకి last time A to Z పెట్టు కొట్టాం కయ్యా
ఏ టు జెడ్ దీనికే కొట్టింది మళ్ళీ సెకండ్ టైం
మొగ్గలు. అన్న ఇట్రండి ఇట్రండి,
సెకండ్ టైం కూడా దీనికే కొట్టాను సార్.
వచ్చింది బయట లైట్. ఇది
ఇది ఏమంటారు సార్ దీన్ని?
సేమ్ డైబ్యాక్ స్ట్రక్చరల్ బెడ్ నుంచి వచ్చింది అది వచ్చింది చూడండి. ఇదిగోండి
అది అప్పుడు ఏదో వచ్చింది, ఇవన్నీ మళ్ళీ రాలేదు సార్. ఇప్పుడు అది ఒక్కసారి ఏమో వచ్చినట్లుంది సార్ ఇది.
స్ట్రక్చరల్ బెడ్ నుంచి ఎన్ని వస్తాయి కన్ఫర్మ్ అది.
అవును సార్.
ఏ ఊరైనా డైబ్యాక్ అంటే.
దీన్ని సార్ డైబ్యాక్ అనేది.
కానీ మొన్న పడ్డకాడల్లా పడ్డకాడల్లా యాపిల్ యాపిల్ గుత్తులు గుత్తులు పడ్డాయి.
అవును సార్.
పర్లేదు, అదృష్టవంతుడు ఈ సంవత్సరం.
ఏ పంట వస్తే కదా సార్, పంట వస్తే అప్పుడు పంట రావాలి కదా సార్,
జాగ్రత్త. అంటే మనం చూసిన వాళ్ళలోనే తక్కువ పడ్డాయి నాన్న.
మనం కూడా మెయింటైన్ చేసుకోవాలా, మనం కూడా బాగా మెయింటైన్ చేసుకోవాలి.
కాదయ్యా, ఫర్టిలైజర్స్ చేసుకోవాలి నువ్వు.
ఇవి చెప్తా సార్, ఇది చేస్తాను.
ఫర్టిలైజర్ వేయేస్తే చెప్తాను, అవన్నీ వేయకూడదు, మీరు ఏది పడితే అది వేయకూడదు.
వేయండి, మిమ్మల్ని అడగండి తెలుసు.
చెప్తాను మీకు, కార్డు ఏది స్ట్రాంగ్ అయితే అది అది కానీ ఇది మీకు ఏమనుకోవచ్చు. ఇది చిన్న చిన్నగా చిన్నగా బయట కాదులేండి,
ఇది బ్లైట్ కాదు సార్, బ్లైట్ కాదు కాదు సార్, బ్లైట్ కాదు సార్. లైట్గా అయితే అయితే ఆయిల్ స్పాట్స్ ఉంటాయి
కాదులేండి.
ఏదన్నా, అదే పురుగు ఏదో.
ఇదిగోండి ఇదిగోండి, same same problem same problem కొరకు ఫోటో తీసుకోండి బాగా, ఆకులతో సహా తీసుకో.
అదే అది
So it's a newly identified అబ్బా, it's a newly identified problems.
ఆ పక్క కూడా ఉండదు సార్ ఇట్లా అది. ఆ పక్క కూడా అడవుటి అడవుటి ఉండదు.
Are you sure?
Yes Yes లేదు యాడ్ చేస్తా సార్.
Shall we go? Show me any. అన్నా నీకు ఏదైనా ప్రాబ్లం తెస్తున్నా హైడ్ చేయండి, Don't hide anything.
అయ్యో అట్లా హైడ్ చేయ చేయను సార్.
నేను అటాక్ చేపిస్తాను, దీని మందు నేను చెప్పిస్తాను. ఇప్పుడు మీరు ఈ సియు సియు తీసుకున్నారు చూడండి, అది పనిచేద్ది దీనికి బాగా, నెంబర్ వన్ పనిచేద్ది అది.
అవును సార్. దీనికే
దాన్ని వచ్చింది దీనికోసం. రండి అటు చూద్దాం రండి, ఏమంటే చూపించాయా? నువ్వు రోజు తిరిగేవాడికి నీకు నాకన్నా ఎక్కువ తెలిసి ఉండాలి.
నేను తిరుగుతూనే ఉంటాను సార్.
మొగ్గలు చూడయా ఇట్రా అన్నా, ఇట్లా రావాలన్నా అన్న వస్తే మొగ్గలు వస్తాయి. ఏడు గురుగారు స్టార్ట్ అవుతాయి అంటే it is taking time.
ఇంకా అవే కదా సార్ ఇది,
Just start అయినా నేను ఇక్కడ. ఎస్ కరెక్ట్ అన్న, వస్తే ఏడు కూడా వస్తాయి.
ఇందో ఇది ఇవి సార్.
ఇంకా రెడ్ కలర్ వచ్చేస్తుంది అదిగోని, అంటే అది కొంచెం పాతది అది. We need new one అన్నా. ఇదిగో రా, ఇదిగో ఇదిగోయా.
అదే అదే సార్.
ఎస్ ఏ టు జెడ్ దాని పవర్ చూడాలి మనకి, we should know. ఇదిగోయా వచ్చింది, ఇదిగో నాన్న వచ్చింది, ఇదిగో వచ్చింది, ఫినిష్.
అదే అదే సార్ వచ్చింది సార్. ఈ ఇది ఖాళీ ఉంది, భాగం అంతా ఖాళీ సార్.
లేదు వస్తాయి వస్తాయి అన్నీ వస్తాయి, మొత్తం కవర్ చేసుకుంటే don't worry.
దీనికి అస్సలు లేదు. ఇవేమైనా ఖాళీ ఇవన్నీ కటింగ్ చేయించేది ఏమొద్దా సార్
ఏముంది ఏం చేయొద్దు మీరు అసలుకి.
మధ్యలోది?
ఇదిగో నా ఇట్రా అన్న, ఇది ఫ్రెష్, ఇది ఇట్రండి చూడు దగ్గర రండి.
అదే సార్. ఇదిగో సార్, ఇదిగో సార్.
ఇంకేం కావాలి నీకు? ట్యాప్ అప్ అయిందిలే, టెన్షన్ పడగాక. మీరు అటు ఏదో రోగం ఉందన్నారు చూపిద్దు కాపా. ఇటు రండి, ఇటు ఇటు గురుగారు ఇటు రండి.
ఇది సేమ్ ఇట్లానే.
ఇదిగో అన్న ఇది ఫ్రెష్, ఇది
అవును అవును సార్, అవును సార్. ఇదిగో సార్, అదే ఇది
ఇదిగో నా, ఇదిగో అన్న ఫ్రెష్. మరి ఇంకా ఏ టు జెడ్ పనిచేస్తుంది అది.
పని చేసినట్లే.
Amazing amazing. ఇక్కడ కూడా ఉన్నాయా? ఇదిగో ఇవి ఆల్రెడీ స్టార్ట్ అయిన ఏడు కూడా. Very good very good, congratulations. దాన్ని.